హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ వచ్చేసి థర్స్డే కదా, నేను దేవునికి పరమాన్నం వండుదామని నైవేద్యానికి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ వాటర్ పోసి కుక్ చేసుకుంటున్నాను. సో స్టవ్ మీద ఒక స్టవ్ మీద పెట్టేశాను. అండ్ నేను వచ్చేసి మార్నింగ్ నుంచి ఏం తీసుకోలేదు. సో గ్రీన్ టీ తాగుదామని నేను గ్రీన్ టీ పెట్టుకుంటున్నానండి ఒక స్టవ్ మీద. నాకు ఎంటీగా గ్రీన్ టీ అనేది తాగబుద్ధి కాదు. సో నేను హాఫ్ పచ్చ లెమన్ అనేది సీజ్ చేసుకున్నాను. అండ్ గ్రీన్ టీ వచ్చేసి వడగట్టుకొని పోసుకున్నాను. అది తాగుదామనుకుని అంతలోపల రైస్ కుక్ అవుతుంది, కలిపేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి అంతలోపల నేను డ్రై ఫ్రూట్స్ కట్ చేద్దామని నా దగ్గర మాత్రం పిస్తా కా బాదం మాత్రమే ఉందండి, కాజు అవైలబిలిటీ లేదు, కిస్మిస్ కాజు. సో ఉన్న వాటిని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒక చిన్న బాండిలో నెయ్యి పోసేసి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి పోసేసి ఫ్రై అనేది చేసుకుంటున్నాను. సో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నానండి. అంతలోపల రైస్ కుక్ అవుతుంది. నేను వచ్చేసి గ్రీన్ టీ తాగుదామని. సో మీరు బెల్లం అనేది తీసుకోవడం వల్ల బాగా జుట్టు పెరుగుదల బాగా అవుతుందండి. అండ్ మీకు నీరసంగా అనిపించినప్పుడు ఒక చిన్నపాటి బెల్లం ముక్క తిన్నారనుకోండి, ఎనర్జీ లెవెల్ తొందరగా ఇంక్రీజ్ అవుతుంది. నేను ఇలా తాగుదామని పట్టుకునేసరికి చిన్న వచ్చాడు చూడండి, ఎత్తుకోమని ఏడిస్తే ఒకసారి ఎత్తుకున్నాను, ఊరుకున్నాడు. ఇక మళ్ళీ గ్రీన్ టీ అనేది తాగేసాను. రైస్ అనేది కలుపుకుంటున్నానండి. సో అంత లోపల నేను వచ్చేసి బెల్లాన్ని దంచుకుందామని ఇక్కడ ఒక గ్లాస్ బియ్యమే కాబట్టి అర్ధ పావంత బెల్లం తీసుకున్నాను. అది గడ్డలుగా ఉంటే దంచేసుకున్నానండి. అండ్ రైస్ కుక్కిన తర్వాత కుక్ అయిన తర్వాతనే బెల్లం వేసుకోవాలండి. ముందుగా వేసుకుంటే బెల్ రైస్ అనేది కుక్ అవ్వదు. అంతలోపల ఇలాచీలు ఒక మూడు తీసుకున్నాను, మెత్తగా దంచేసేసి రైస్లో వేసుకున్నానండి. టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసాను. వేసేసిన తర్వాత బెల్లం వేసి కలుపుకున్నాను. బెల్లం కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేస్తాను. సో ఇందులో వచ్చేసి పాలు కూడా పోసుకుంటారు చాలామంది. పాలు వేయడం వల్ల నాకు నచ్చదండి. సో అందువల్ల నేను వేయలేదు, అది ఆప్షనల్, ఎవరిష్టం వాళ్ళది. సో నేను మాత్రం బెల్లం వాటర్తోనే చేశాను. అండ్ ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవి వేసేసుకొని లాస్ట్గా కలిపేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి దించుకోవడమే. అంత లోపల వచ్చేసి నేను దేవునికి నైవేద్యం అనేది అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసేసి ఒక గిన్నెలోకి పరమాన్నం అనేది తీసుకుంటున్నానండి. అండ్ ఇవాళ థర్స్డే కాబట్టి మార్నింగ్ నుంచి హడావిడి అండి. నేను ఫైవ్కి లేస్తాను. ఫైవ్కి లేచినప్పటి నుంచి పని అవుతుంది. బాబు వ్యాన్ వచ్చేసి సెవెన్కి వస్తుందండి. సో నాకు ఎయిట్ అవుతుంది పూజ అయిపోయే వరకు. ఆ టైంకి చిన్ను కూడా అదే టైంకి లేస్తాడు, అస్సలు పని చేసుకొని ఇవ్వడు. సో నాకు ఇవాళ థర్స్డే అవ్వడం అండ్ ఈ పని చేయడం వల్ల ఈ టైం అయిందండి పూజ అయిపోయే వరకు. సో నైవేద్యం పెట్టి దీపారాధన అనేది చేసుకుంటున్నాను.
ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మనందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. ఇందులో వచ్చేసి ఇక్కడ చిన్ను బాగా ఏడుస్తున్నాడండి. చిన్నుకు స్వీట్ అంటే చాలా ఇష్టము. సో నన్ను పూజ మాత్రం చేయనీయట్లేదు బ్యాక్ నుంచి. సో ఎలాగో అలా ట్రై చేసి చేసేసాను. అండ్ ఎప్పుడన్నా మీరు మామూలుగా నల్ల నువ్వులు అంటారు కదండి, అది అండ్ బెల్లం కలిపి లడ్డూల్లా చేసుకొని రోజుకి ఒక్కటి చొప్పున తిన్నారనుకోండి, ఆస్తమా నుంచి కొంచెం మీకు ఉపశమనం ఉంటుందండి. ఆస్తమా ఉన్నవాళ్ళు సొంటి బెల్లం తినడం వల్ల మీకు జాండీస్ ఉన్నవాళ్ళు, కామెర్లు ఉన్న వాళ్ళకు కూడా ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటుంది, బాగా పనిచేస్తుంది. అండ్ హెయిర్ ఫాల్కి ఐరన్ కంటెంట్ అనేది రిచ్గా ఉంటుందండి బెల్లంలో. సో మీకు హెయిర్ ఫాల్ అనేది బాగా బ్లడ్ సర్క్యులేషన్ ఇవి చాలా బాగా కంట్రోల్ అవుతాయి. సో అప్పుడప్పుడైనా బెల్లం తినండి. మీకు ఎక్కువగా నీరసంగా అనిపించినప్పుడు ఒక చిన్నపాటి బెల్లం ముక్క తిన్నారనుకోండి, ఎనర్జీ లెవెల్ అనేది ఇమీడియట్గా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇక్కడ చిన్నుకు స్వీట్ అనేది వేసి ఇచ్చానండి. సో ఇప్పుడు స్మైల్ ఇస్తున్నానండి, చాలాసేపటి నుంచి సతాయిస్తున్నాడు. చాలా ఇష్టం అండి స్వీట్ అంటే చిన్నుకి. Thank you so much అండి నా వీడియో వాచ్ చేసినందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు.